హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పల్లెటూరి పట్నం పిల్ల RadhaRam శారదనే. ఇప్పుడైతే ఇంకా ఎలక్షన్లు 2 రోజులే మిగిలినాయి మాకు. ఫస్ట్ విడతలో వచ్చింది 11వ తారీఖు గురువారము. మేమైతే చాలా చాలా బిజీగా ఉన్నాం ప్రచారంలో, అందుకే నేను మీ ముందుకు రాలేకపోతున్నాను. మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. మన తెలంగాణలో సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నాయి కదా. సర్పంచ్ ఎన్నికలు అనేటివి పార్టీ పరంగా అయితే చూసుకోకండి ఫ్రెండ్స్, ప్లీజ్. మన ఊరు మంచి చెడు చూసుకునే వాళ్ళను, గ్రామ అభివృద్ధి ఎవరు చేస్తారో అట్లాంటి వాళ్ళని ఎన్నుకోండి. పార్టీ పరంగా ఎన్నుకొని ఊరునైతే నాశనం చేయకండి. మీ మధ్య విభేదాలు అయితే తెచ్చుకోకండి, సరేనా? మన గ్రామాన్ని ఎవరు అభివృద్ధి చేస్తారో, మనకు ఏదైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా మన ముందు నిలబడి పనిచేసే వాళ్ళని ఎన్నుకోండి. అట్లాంటి వాళ్ళనే ఎన్నుకొని మంచిగా గెలిపియండి. రేపు ఏమన్నా అవసరం వచ్చినా కూడా నేను నీకు ఓటేసిన, నువ్వు నాకు ఈ పని చేసి పెట్టు అనే హక్కు మనకు ఉండాలి. వేస్ట్గా ఎవరికో ఓటేసి వాళ్ళు ఓడిపోయి వీళ్ళు గెలిచి మళ్ళీ వీళ్ళ ముందుకు మీరు రావడానికి కొంచెం చిన్న ముఖం అయిద్ది. మీకు ఏమన్నా పని ఉన్నా కూడా అరే నేను అతనికి ఓటు వేయలే కదా, ఎలా పోవాలి అడగడానికి అనేసి అలా చిన్న ముఖం అయిద్ది. అట్లా చేసుకోకండి. మంచి మనిషి మాట తీరు పద్ధతి ఎలా ఉందో అట్లాంటి వాళ్ళని చూసి ఎన్నుకోండి. వట్టిగా ఏదో దారికోయే దానయ్య లెక్క వాళ్ళని వీళ్ళని ఎన్నుకొని మాత్రం ఊరినైతే నాశనం చేయకండి. ఇదే నేను మీకు చెప్పాలనుకుంటున్నా. ఏదన్నా తప్పు ఒప్పులు ఉంటేనైతే నన్ను క్షమించండి, సరేనా? చాలా బిజీ ఉన్నాం. Bye friends. అందులో మేము కూడా గెలవాలి, మేము కూడా గ్రామాభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాము. మీరు మీ దీవెనలు కూడా మా మీద ఉంచండి. ప్రతిరోజు ఆ దేవునికి మొక్కుకుంటున్నా నేనైతే. మంచి మనుషులను ఎన్నుకొని ఊరు మంచిగా ఉండేలా చూసుకోండి ఫ్రెండ్స్, సరేనా? బాయ్.